ఇది నమస్కారం అండి. బాపనపల్లి సారీస్ బాపట్ల. లాస్ట్ టైం కూడా మేము మంగళగిరి పట్టు డిజిటల్ ఇచ్చాము. స్టాక్స్ మ్యాక్సిమం వరకు దొరకలేదు అని కూడా అనుకోండి. ఎందుకంటే మనకి 200-300 శారీస్ అనుకోండి, బల్క్ కొనే వాళ్ళకి చూసి మొత్తం మీద 100 మంది కూడా రావు. ఇప్పుడు మీకు ఇచ్చే కూడా మంగళగిరి పట్టు మీదే అయితే పళ్ళు రిచ్ పళ్ళు. లాస్ట్ టైం మనం ఇచ్చింది పళ్ళు రిచ్ పళ్ళు కాదు, ఇది పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు వస్తుంది. ఓకే ఓకే, హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ వస్తుంది అనమాట.
ఇది హ్యాండ్ డైయింగ్, హ్యాండ్ డైయింగ్ చేస్తామంట. ప్లస్ జరీ వస్తుంది, ఇదంతా జరీ వీవింగ్, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు.
ఓకే, సో రెండు వైపులా కూడా మనకు జరీ బోర్డర్ వస్తుందండి. అది కూడా చక్కగా మనకు కడ్డీ బోర్డర్ అనేది రెండు వైపులా కూడా వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా హ్యాండ్తో డై చేసినటువంటి హ్యాండ్ డై ప్రింట్ అనేది వస్తుంది అనమాట. అండ్ అలాగే పళ్ళు వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు అనేది జరీతో వస్తుందండి. సో పళ్ళు ఏ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందా సార్ బ్లౌజ్?
దీనికి వచ్చేసరికి కదండి బుటా వస్తుందండి.
ఓకే, బుట్టితో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి.
యాక్చువల్లీ ఇంకోటి స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఇది మ్యాక్సిమం 2000 రూపాయల శారీ.
ఓకే,
దీంట్లో మీకు 70% లెస్ ఇస్తున్నాం.
70% లెస్ ఇస్తున్నారు.
ఎలా ఉంటుందంటే యాక్చువల్గా మీకు విడిగా వస్తే 2000 పెట్టి కొనుక్కోవాలి. ఇప్పుడు మనం ఇస్తుంది 899.
899 రూపీస్. ఓకే, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
70% అంటే 1400 వస్తుంది అనుకుంటారు క్యాలిక్యులేషన్.
ఓకే
నేను బయట నేను సుమారు ఎస్టిమేషన్ చెప్తున్నాము, బయట మార్కెట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఎక్కువ ఉంటుంది. పళ్ళు ఏంటంటే బ్లౌజ్ స్పెషల్ బ్లౌజ్ ఇస్తాడు, మామూలు ప్లెయిన్ కాకుండా బుటా బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే, బ్లౌజెస్ అనేది స్పెషల్గా ప్లెయిన్ కాదు, మనకి చక్కగా బుటీస్ వచ్చాయండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి yellow and brick colour combination వచ్చిందండి. చాలా బాగుంది. పెద్ద పెద్ద బొకేస్ టైప్లో డిజైన్ అనేది వచ్చింది. సో that cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుందండి. సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. మరొక కలర్ వచ్చేసరికి ఇది మనకు pink and grey colour combination వస్తుంది.
light tomato colour వస్తుంది. లైట్ టమాటో కలర్కి సపోటా కలర్ టైప్లో, సపోటా కూడా కాదు, సరే అని వస్తుంది.
హనీ ఆ టైప్లో అనమాట.
ఇది కలర్ రావడం వల్ల మీకు అలా అనిపిస్తుంది.
Okay, and next beautiful colour అండి, పెసరా గ్రీన్కి ఇది డార్క్ గ్రేనా గ్రీనా సార్?
ఇది డార్క్ గ్రే అండి, ఎలిఫెంట్ గ్రే.
గ్రే కలర్ అండి, డార్క్ గ్రే వస్తుంది. అండ్ చక్కగా పెద్ద పెద్ద లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. Nice. And next beautiful colour కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ చూద్దాం మనం. ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో అండి. చాలా బాగుంది. ఇటు ఫ్లవర్స్తో వచ్చింది. పళ్ళు చూడండి, పెద్ద పళ్ళు వచ్చిందండి. చాలా గ్రాండ్ పళ్ళు అనేది వచ్చింది. That cost అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్.
మీకు బ్లౌజ్ మొత్తం కంటిన్యూ వస్తుంది, బూటీస్ స్పెషల్గా ఇస్తాడు,
బూటీ. ఓకే, నైస్. అండ్ ప్రింట్ కూడా అండి, కట్టు చెంగు వరకు కూడా మనకు కంటిన్యూ అవుతూనే ఉందండి ప్రింట్ వచ్చేసరికి.
కంటిన్యూ ఉంటుంది. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అండి, మ్యాక్సిమం ఒక హ్యాండ్లూమ్సే.
ఓకే, ఇవన్నీ కూడా హ్యాండ్లూమే కదా సార్?
ప్లస్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైం మనకి ఈ కుప్పడాలు కానీ ఇచ్చినప్పుడు నీళ్ళు 500 మెసేజ్ దాకా వచ్చింది. మేము ఒక్కసారి లేట్గా ఎందుకు వస్తుందంటే మెసేజ్ ఓపెన్ చేసి ఆన్సర్ ఇవ్వాలి.
అవును.
సపోజ్ ఈ డిజైన్ 10 మంది సెలెక్షన్ చేశారనుకోండి, ఇద్దరికి ఫస్ట్ ఏమో చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం, ప్రయారిటీ ఇచ్చేస్తాం,
ఫస్ట్ ఎవరు చేశారో వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది. ఒకవేళ మేబీ వీటిల్లో మనకు ఇంకా ఎక్స్ట్రా పీసెస్ ఉంటే నెక్స్ట్ టైం వాళ్ళకి ఇస్తారు.
ఇస్తాం. మ్యాక్సిమం ఇప్పుడు ఆఫర్ ఇచ్చే ఐటమ్ ఏది కూడా నాకు తెలిసి ఒక 500 పీస్ వచ్చింది అనుకోండి, Online India wise market అనేది లేదా వరల్డ్ వైజ్ మార్కెట్ అయినప్పుడు 500 పీస్ పెద్ద లెక్కలు రావు.
okay. అవును, పెద్ద ఇదేమి ఉండదు అనమాట.
ఎప్పుడైనా సరే 5000 పీస్ అయినా సరే బండిల్ అయిపోతుంది.
ఒక్కసారిగా అందరూ వచ్చేస్తారు, అందువల్ల మనకు కలెక్షన్ అనేది త్వర త్వరగా అయిపోతుంది. సో ఈ కలెక్షన్ కూడా వీడియో చూసిన వెంటనే మీరైతే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మంచి కలెక్షన్ అండి. అండ్ అలాగే that cost కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైస్, ఎక్కడా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఇంత తక్కువ కాస్ట్లో అయితే రాదు. ఇది వచ్చేసరికి pink and Rama green colour combination వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము.
యాక్చువల్గా మీకు సింగిల్స్ ఏమనుకుంటారు, ఈ సింగిల్స్ కదా మీకు మల్టీ డిజైన్స్ సెట్ వైజ్ చూపిస్తున్నాను మీకు. ఇది ఫ్రెష్ ప్యాకే,
ఓకే
ప్యాక్ కూడా ఫ్రెష్ ప్యాకే, క్వాలిటీ కానీ డిజైన్ లాస్ట్ ఎండ్ దాకా ఉంటుంది డిజైన్ హ్యాండ్ హ్యాంగ్.
ఓకే
మీకు ప్రింటింగ్ ఛార్జీ కనీసం నేను 500 to 600 rupees charge చేస్తారు.
okay. And next beautiful design కూడా చూద్దాం.
ఇది పళ్ళు శారీ వచ్చి ప్లెయిన్ వచ్చేసరికి 1000 రూపాయలు అవుతుంది, 1000 అవుతుంది విడిగా మీరు కొనాలంటే. Only plain sari without print,
plain. Nice. ఇదే డిజైన్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం వన్ బై వన్. అండ్ ఇది వచ్చేసరికి yellow colour and maroon colour combination వచ్చిందండి.
maroon matching వస్తుంది.
ఓకే. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రే కలర్ అండి. గ్రే కలర్కి
గ్రే కాదండి, ఇది రత్నావళి షేడ్, ఫిరోజీ blue, రత్నావళి shade, tomato colour,
ఫిరోజీ blue colour, dark tomato colour. Okay. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో వస్తుంది. దానికి కూడా మనకు చక్కగా రెడ్ కలర్ కాంబినేషన్లో పళ్ళు అనేది వస్తుంది అనమాట.
red colour వస్తుంది. ప్రింట్ కలంకారీ ప్రింట్ టైప్లో వస్తుంది.
ఓకే
అంటే ప్రతి శారీ కూడా బ్లౌజ్ మీకు బుట్టి బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే. అండ్ డిజైన్ చేంజ్ అవుతుందండి. Mustard yellow with red colour combination వస్తుంది. పళ్ళు గ్రాండ్ పళ్ళు, అలవ సారీ అంతా కూడా డిజైన్ ఈ విధంగా ఉంటుంది. నైస్. అండ్ ఇదే డిజైన్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ ఇది మనకు ఫిరోజీ blue and parrot green colour combination వస్తుంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. బట్ ప్రైస్ కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మనకు హ్యాండ్లూమ్ ఉంటుంది, హోల్సేల్.
హోల్సేల్ కూడా ఇవ్వలేమండి, హోల్సేల్ కూడా ఇవ్వలేము, మీకు హోల్సేల్ కూడా రాదు.
అవును, వాటిల్లో కూడా రాదనమాట. అండ్ ఇది వచ్చేసరికి
ఆఫర్లు ఇచ్చేయటం ఎప్పుడు కూడా సెకండ్ రిపీట్ వస్తుంది నమ్మకం ఉండవు.
అవును, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. డిజైన్ సేమ్ ఉంటుంది, జస్ట్ కలర్ మనకు చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట, గమనించండి.
ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఏదైనా కంప్లైంట్ ఉంటే ఈవినింగ్ 6 to 7 తర్వాత మేము ఎప్పుడు రెగ్యులర్ చెప్తున్నాం, లాస్ట్ వీడియోలో చెప్పాం.
ఓకే.
ఏంటంటే మీకు ఈవినింగ్ 6 to 7 వరకు కొరియర్ సర్వీస్ ఉంటుంది. అవి రాకన్నప్పుడు మనకి కంప్లైంట్ చేసుకోవచ్చు, కానీ మనం మార్నింగ్ టైంలోనే చేస్తుందంటే వర్కౌట్ అవ్వదు.
కష్టం. సో టైమింగ్స్ చెప్తున్నారు కాబట్టి ఆ టైంలో మీరు కన్సల్ట్ అవ్వండి. మీకు ఏదైనా కొరియర్ లేట్ అయినా లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా, బట్ ప్రతి కాల్ని ఆన్సర్ చేస్తారండి.
ఇంకోటి ఏంటంటే ఎలక్షన్స్లో ఏమవుతుందంటే ఎలక్షన్స్లో ప్రతి ప్యాక్ కూడా చెకింగ్ ఉంటుంది, ప్రతి ప్యాక్ చెకింగ్ ఉంటుంది.
ఓకే.
15 తారీఖు వరకు కంపల్సరీ చెకింగ్ ఉంటుంది.
చెకింగ్ ఉంటుంది, కొంచెం డిలే అవుతుంది మీకు, ప్రాసెస్ అనేది లేట్ అవుతుందండి.
అందువల్ల ప్రాసెస్ లేట్ అవుతూ ఉంటుంది.
ఇక్కడ షాప్లో మీకు వెంటనే ప్యాక్ చేసినా కూడా లేట్ అవుతుంది అనమాట. సో అదొకసారి గమనించుకోండి. And next beautiful colour combination కూడా చూద్దాం.
చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుంది. That cost అయితే హోల్సేల్ ప్రైస్ అండి. And next beautiful colour green colour with Kalamkari ప్యాటర్న్లో ఉన్నటువంటి ప్రింట్ అనేది వస్తుందండి. నైస్.
ఫుల్ వెయిట్ లెస్ అండి, వెయిటే ఉండదు, బరువే ఉండదు.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి కలంకారీ ప్యాటర్న్లోని
ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ప్యారెట్ గ్రీన్కి రెడ్ వస్తుంది.
రెడ్ కలర్, పెద్ద పళ్ళు వస్తుందండి.
ఫ్లవర్ ప్రింట్ ఎలా వస్తుంది, మన పెన్ కలంకారీ టైప్లో వస్తుంది.
ఆల్ ఓవర్ సారీ ఇలా. ఓకే, చాలా నీట్గా ఉందండి మనకు.
పెన్ కలంకారీ టైప్లో వస్తుంది.
Okay, and next beautiful colour combination అండి. అది purple colour combination with Rani pink వస్తుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. And next beautiful colour combination, ఇది మనకు ఫిరోజీ బ్లూలోనేనండి. కొంచెం కలనేత షేడ్ వస్తుంది విత్ పింక్ కలర్లో బోర్డర్ మనకు పళ్ళు వస్తుంది అనమాట.
ఫిరోజీ బ్లూ వస్తుంది, లైట్ పింక్ వస్తుంది. బార్డర్స్, పళ్ళు బార్డర్స్,
సేమ్ కలర్ కాంబినేషన్లోని బ్లౌజ్ అనేది వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
And next beautiful colour combination green colour combination వస్తుంది. డార్క్ ఆనియన్ పింక్ టైప్లో వస్తుంది అనమాట కలర్ వచ్చేసరికి. Nice. And next beautiful colour combination green అండి. చాలా బాగుంది. లోటస్ ఫ్లవర్స్తో లతల డిజైన్తో చాలా చాలా అందంగా ఉంది చీర అయితే. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది. నైస్. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. ఇది వచ్చేసరికి పెసరా గ్రీన్కి dark bottle green colour combination వస్తుంది.
పెసర కలర్, body green వస్తుంది. పళ్ళు పాటు కూడా చాలా ఎక్కువ వస్తుంది, నెమల్ టైప్ వస్తుంది.
Nice. Okay, super. And next beautiful colour combination కూడా చూద్దాం.
Must yellow, mango yellow, snuff colour,
Mango yellow with snuff colour. Okay,
sky blue వస్తుంది.
డిజైన్ చేంజ్ అవుతుంది ఇది మనకు విత్ పెసరా గ్రీన్లో ఉన్న పళ్ళు వస్తుంది.
సింపుల్ వస్తుంది.
నైస్.
లైట్ గ్రీన్ వస్తుంది, light green red matching వస్తుంది.
okay, ఆహా, నైస్.
శనగపిండి కలర్ వస్తుంది, ఎల్లో కలర్ వస్తుంది, light yellow snuff colour matching వస్తుంది.
With snuff colour. Okay,
ఇదంతా జెరీ వీవింగ్, ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, జెరీ వీవింగ్.
కంప్లీట్ వీవింగ్ అండి. మగ్గాల మీద నేసిన చీరలు అనమాట ఇవన్నీ కూడా.
ఇవన్నీ మీకు ఎంత weaving
Pink and sky blue colour combination వస్తుంది.
బ్యాక్ చూపిస్తుంది మీకు ఎంత వీవింగ్.
ఓకే, బ్లౌజ్ కూడా బుటీస్.
బుటీస్ కూడా వీవింగ్, ఇది కూడా వీవింగ్. అంటే ఫాయిల్ ప్రింట్ వస్తుంది కాబట్టి ఫాయిల్ అనుకుంటారేమో, ఫాయిల్ ప్రింట్ కాదు ఇది అనుకుంటారు.
ఇప్పుడు అవే ఉన్నాయి కాబట్టి అలా అనుకుంటారేమో. ఇవి హ్యాండ్లూమ్ అండి, నేత నేసిన చీరలు అనమాట.
హ్యాండ్లూమ్స్ మొత్తం
ఇదే డిజైన్లో మరొక colour blue and pink.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వస్తాయండి రోజ్ ఫ్లవర్స్తో. కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు యాజ్ it is మనకు బిగ్ పళ్ళు పార్ట్ వస్తుంది. చక్కగా చిన్న రిబ్బన్ టైప్లో ఉన్నటువంటి కడ్డీ బోర్డర్ వస్తుంది అనమాట రెండు వైపులా కూడా. సేమ్ కాస్ట్ ఉంటుందండి. And next beautiful colour combination కూడా చూద్దాం. వీడియోనైతే స్కిప్ చేయొద్దు. అండ్ అలాగే మీరు కలెక్షన్ చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయని అనుకుంటున్నారేమో, లిమిటెడ్ స్టాక్ అండి. ఎన్ని ఉన్నా కూడా స్టాక్ మీకు లిమిటెడ్ స్టాక్ వస్తుంది,
స్టాక్స్ దొరకవు, ఎందుకంటే మార్కెట్ ఇండియా వైజ్ మార్కెట్ కాబట్టి స్టాక్స్ దొరకవు.
దొరకవు. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు ఇదండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ వస్తుంది,
Okay, and next beautiful colour కూడా చూద్దాం.
బటర్ఫ్లై డిజైన్ వస్తుంది,
Okay, butterfly design, hand dye చేసినటువంటి ప్రింట్లు అండి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, నైస్. సో కలర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, nice. And next beautiful colour pink and blue colour combination, nice. Next beautiful colour కూడా చూద్దామండి. వీడియోనైతే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. సో మీరు కూడా మంచి వీడియోని హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. అంటే మంచి కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది వీరి దగ్గర. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా మనం ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి వీడియోస్ తీస్తూనే ఉన్నామండి. ఎలాంటి రిమార్క్ అయితే లేదు కలెక్షన్ అయితే చూసినట్లయితే మీరు. అండ్ చక్కగా మీరు మంచి మంచి శారీస్ తీసుకోవచ్చు. ఓన్లీ శారీస్ మాత్రమే కాదు, వీరి దగ్గర అన్ని ఐటమ్స్ అండి. రెడీమేడ్స్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ ఉంటుంది, మెన్స్ వేర్ ఉంటుంది, ఇలా అన్ని ఐటమ్స్ ఉంటాయి. ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్ అయితే ఎప్పటికప్పుడు మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. That cost ఏంటంటే హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తారు. And next beautiful colour combination కూడా చూద్దాం. అండ్ ఇది వచ్చేసరికి పెద్ద పెద్ద పికాక్ డిజైన్ అనేది వస్తుంది. పెద్ద పెద్ద peacock design with pink colour కాంబినేషన్లో ఆల్ ఓవర్ శారీ ఇలా, పళ్ళు ఇలా వస్తుంది, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఇది sky blue colour, nice.
స్కై బ్లూ వస్తుంది, Tomato pink వస్తుంది, tomato colour,
Okay, tomato colour, nice అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ ఎల్లో అండి.
లెమన్ ఎల్లో వస్తుంది,
పికాక్ డిజైన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. పింక్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు వస్తుంది, నైస్. ఇది శనగపిండి కలర్ అండి, విత్ పింక్ కలర్ కాంబినేషన్లో పళ్ళు, నైస్ పళ్ళు పాటు వస్తుంది. సో కలెక్షన్ అయితే మాత్రం మీకు లిమిటెడ్ స్టాక్ అనే చెప్తాను. మీరు ఎన్ని చూసినా కూడా చాలా లిమిటెడ్ ఉంటుందండి. ఇది బర్డ్స్ డిజైన్ అనేది వచ్చింది, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది, నైస్.
సో సేమ్ డిజైన్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, కలర్స్ కూడా చూద్దాము. అండ్ ఇది వచ్చేసరికి లైట్ కనకాంబరం షేడ్ అండి.
కనకాంబరం కలర్ వస్తుంది.
దానికి వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. So present grey colour combination అనేది చాలా ట్రెండీగా ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి parrot green with maroon colour combination వస్తుంది.
Parrot green,
నైస్. సేమ్ బర్డ్స్ డిజైన్ వస్తుందండి. అదే డిజైన్లో మనకు మరొక కలర్ అండి. ఇది వచ్చేసరికి పింక్ అండి, pink and blue.
blue,
Nice, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి, parrot green colour combination with dark maroon sir, maroon brown shade.
maroon, brown shade.
Okay, nice.
So different combinations different ఉంటాయి.
Different different combinations. And next beautiful colour combination అండి. ఇది కలనేత షేడ్ అన్నమాట, చాలా బాగుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది, సూపర్. సో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక డిఫరెంట్ డిజైన్ అండి, ఫ్లవర్స్తో వచ్చింది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. పళ్ళు ఏ కలర్ కాంబినేషన్ వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ కలర్ అనేది వస్తుందండి.
బ్లౌజ్ సేమ్ వస్తుంది.
దాని కాస్ట్ అయితే మాత్రం ప్రతిదీ మనకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది, హోల్సేల్ ప్రైస్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చూసినటువంటి డిజైన్లోనే మరొక కలర్ కాంబినేషన్ చూద్దాం. ఇది కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ వస్తుంది, రామా గ్రీన్, అందులోనూ కొంచెం డార్క్ షేడ్, కలనేత షేడ్ అనమాట, అలా వచ్చింది.
రామా గ్రీన్ వస్తుంది. రామా గ్రీన్ రెడ్ వస్తుంది.
Okay, and next beautiful colour combination కూడా చూద్దామండి. ఇది మరొక డిఫరెంట్ షేడ్లో ఉన్నటువంటి గ్రీన్ కలర్ వస్తుంది, విత్ పింక్ కలర్ కాంబినేషన్ ఉన్న పళ్ళు వస్తుంది. Okay, and next beautiful collection అండి, మోస్ట్ ట్రెండింగ్ డిజైన్, పిచ్వై ప్రింట్స్ అండి, కౌ ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది ఈ డిజైన్ వచ్చేసరికి. అండ్ పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది, సూపర్ నైస్ అండి.
అలా గ్రాండ్గా వస్తుంది.
సో సేమ్ డిజైన్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, కలర్స్ చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి, చాలామందికి సజెషన్లో వెళ్తుంది వీడియో వచ్చేసరికి. అండ్ రీసెల్లర్స్ అయినా లేదు మీరు ఏదన్నా అకేషనల్ వైజ్గా తీసుకోవాలన్నా కూడా పెట్టుబడి చీరల దగ్గర నుండి పెళ్లి పట్టు చీరల వరకు వీరి దగ్గర మీరు తీసుకోవచ్చండి. హ్యాపీగా షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, గ్రీన్ కలర్ విత్ లీఫ్ డిజైన్లో అమ్మాయి బొమ్మ వచ్చింది చూడండి, చాలా బాగుంది. విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో పళ్ళు వస్తుంది, nice. And next beautiful colour చూద్దాం. ఇదే డిజైన్లో మరొక కలర్ అండి, grey colour with red colour combination, nice. Colours కూడా మనకు ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. And next beautiful design,
pink వస్తుంది.
nice green.
pink కలర్కి green, light green వస్తుంది.
Okay, ఇదే డిజైన్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం. మరొక beautiful colour parrot green with blue, nice.
parrot green వస్తుంది.
Design change అవుతుందండి.
స్కై బ్లూ, యాక్చువల్ రత్నావళి షేడ్ ఇది.
ఓకే ఓకే,
రత్నావళి పింక్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ మరొక onion pink and green colour.
Onion green colour matching వస్తుంది.
Okay, nice design కూడా చాలా బాగుంది. And next beautiful design Kalamkari pattern with fish design వస్తుంది అనమాట. సూపర్. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. And next beautiful sari Kalamkari ప్యాటర్న్లోని మరొక కలర్ కాంబినేషన్. ఇది సంపంగి కలర్ అండి విత్ మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Nice. And next colour super. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మస్టర్డ్ ఎల్లో అండి.
ఏంది క్రాస్ కలర్స్, కల్నేతలు ఇవన్నీ ఏంటంటే కల్నేతలు వస్తాయి మొత్తం, కల్నేతలు, కల్నేత కలర్స్.
కలనేత షేడ్స్, అందుకని మనం ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నామండి. మరొక బ్యూటిఫుల్ కలర్
గోధుమ కలర్ అంటారు కదా, wheat colour.
and bird design with green colour pallu. ప్రతి శారీకి కూడా పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలర్లో ఉన్న బ్లౌజ్ వస్తుందండి. మరొక colour combination orange and ఇది peach.
Border different but peach colour, grey colour mixing రావడం వల్ల ఏంటంటే పికాక్ బ్లూ యాక్చువల్గా ఇది గ్రే కలర్ మిక్స్ లాగా కనబడుతుంది దానికి.
ఓకే, మిక్స్ అవ్వటం వల్ల కలర్ నేను ఎగ్జాక్ట్గా చెప్పలేకపోయానండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ పింక్ అండి.
పింక్ వస్తుంది
ఫ్లవర్ డిజైన్ అనేది పెద్ద పెద్ద బంచెస్ వచ్చాయండి. ఇలా మనకు బ్లూ కలర్లో ఉన్నటువంటి పళ్ళు వస్తుంది.
పళ్ళు బార్డర్.
Okay, and next beautiful colour.
పింక్లోనే grey Colour matching వస్తుంది,
Okay, nice. And మరొక బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుందండి ఈ డిజైన్ కూడా.
చాలా Class colour
nice. Same డిజైన్లోనే మరొక colour mustard yellow and blue.
Blue. ఇది ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి sky blue వస్తుంది.
Okay, next colour.
tomato colour ఇది, కనుక flower colour blue colour matching వస్తుంది.
Okay, blue. Okay,
Mango yellow
mango yellow
green matching వస్తుంది.
green. And next colour వచ్చేసరికి లోటస్ డిజైన్ వచ్చిందండి. చాలా సింపుల్గా ఉంది డిజైన్ అయితే. పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుంది. Okay, nice.
ఇది అరిటాకు పచ్చండి, ఇది
సేమ్ డిజైన్లోనే with maroon colour combination. And next beautiful design flower bunches అండి. పెద్ద పెద్ద rose flower bunches with lavender షేడ్లో ఉంది. గ్రీన్ అండ్ లావెండర్ చాలా బాగుంది colour combination. And next beautiful colour అండి
లెవెండర్ షేడ్ వస్తుంది, పింక్ మ్యాచింగ్ వస్తుంది.
విత్ పింక్.
And next
ఇప్పుడు నేను చూపించేవన్నీ మ్యాక్సిమం సింగిల్స్ ఉంటాయి. ఇక ఈ డిజైన్ తర్వాత సింగిల్ వస్తుంది.
okay, peacock design and లతల design. Okay, same డిజైన్లో మరొక కలర్ పింక్ అండి,
పింక్,
బేబీ పింక్, చాలా బాగుంది.
లైట్ టమాటో పింక్ అండి.
Okay, and next beautiful design అండి, నైస్. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. కలంకారీ ప్యాటర్న్ వస్తుంది విత్ పెద్ద పెద్ద పికాక్స్ వచ్చాయండి.
సేమ్ అదే ప్యాటర్న్ కలర్ మార్పు చేంజ్.
Okay, nice. Next వచ్చేసరికి mustard yellow and
Yellow, mustard yellow,
maroon shade, చాలా బాగుంది ఈ షేడ్ కూడా, super.
birds, flying birds.
Okay, ఇది బ్లూ అండి, ఫిరోజీ blue with pink, nice. And ఇది వచ్చేసరికి స్నఫ్ కలరా sir?
Elephant grey అండి ఇది, Elephant grey,
Elephant grey with cherry red, nice. And next వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అండి, సేమ్ బర్డ్స్ డిజైన్ వస్తుంది విత్ రెడ్ కలర్ కాంబినేషన్.
ప్యారెట్ గ్రే.
ఇది మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, సూపర్. అండ్ శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైనింగ్ వస్తుందండి.
ఇవన్నీ సింగిల్స్ వస్తాయి.
ఇవి సింగిల్స్ వస్తాయి.
ఇక్కడి నుంచి సింగిల్స్ వస్తాయి.
ఓకే,
ఎవరు ఫస్ట్ ఆర్డర్ చేస్తే వాళ్ళకి వస్తుంది. నెక్స్ట్ క్లోజ్.
ఓన్లీ సింగిల్స్ మాత్రమే కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇది కూడా ఇంతకుముందు చూపించి కూడా కాకపోతే డిజైన్లో కలర్స్ ఇచ్చాము. ఇప్పుడు design single design single colour
singles ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పాట్ డిజైన్ వచ్చిందండి.
ఉన్నాయి. డిజైన్స్ అవి కూడా ఏదైనా ఫస్ట్ ఆర్డర్ చేసిన వాళ్ళకి నెక్స్ట్ ప్యాక్ వస్తే నమ్మకంగా లేదు.
ఓకే, నైస్, బాగుంది design. And next design Kalamkari pattern. Okay,
Light pink shade, onion pink shade వస్తుంది.
with green, nice అండి, సూపర్.
డిసెంబర్ కలర్ అంటారు.
Okay
Red shade,
okay, next peacock design వస్తుంది.
pink matching వస్తుంది.
Okay, nice.
సరే, ఇది కూడా పింక్ షేడే, డిఫరెంట్ కలర్, sky
ఓకే, రోజ్ ఫ్లవర్స్తో. Okay, so మంచి కాంబినేషన్లో శారీస్ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ handloom వస్తాయండి.
orange,
ఎలాంటి మనకు పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్ వస్తుంది. హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్ కూడా అది వచ్చేసరికి పళ్ళూస్ అయితే రిచ్ పళ్ళు వచ్చాయండి. ప్రతిదీ కూడా మనకు రిచ్ పళ్ళు పాటలు వచ్చాయి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. Nice. And next beautiful colour అండి, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఓకే
లెమన్ yellow వస్తుంది.
ఓకే, డిజైన్ కూడా చాలా బాగుంది, సూపర్. అండ్ మరొక beautiful colour.
Different colour new matchings, different colour matching వస్తుంది.
ఓకే,
ఇన్ని క్రాస్ కలర్స్, కలనేత కలర్స్ అన్ని కూడా.
కలనేత షర్ట్స్,
రెడ్లో స్మాల్ ప్రింట్ ఇస్తాడు.
ఫ్లవర్స్ స్మాల్ ప్రింట్ వచ్చిందండి విత్ గ్రే కలర్లో పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ అండి. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది చూడండి, మందార పూల డిజైన్ టైప్లో పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. నైస్. ఎనీ సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. కంప్లీట్ మీకు సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అనేది వస్తుందండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ అలాగే శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. సో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉన్నాయండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.